సో ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ఇండియాలో చాలా పెద్ద ప్రాబ్లం అండి. సో దీన్ని టీనియా అంటాము. టీనియా కార్పోరిస్, క్రూరిస్, ఫేషై ఇలా చాలా టైప్స్ ఉంటాయి. ఏ బాడీ పార్ట్ పైన ఎఫెక్ట్ అవుతుందో దాన్ని బట్టి డివైడ్ అయ్యి ఉంటాయి. కాకపోతే ఈ మన హ్యూమిడ్ కంట్రీస్, ఇండియా లాంటి హ్యూమిడ్ కంట్రీస్లో ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది చాలా కామన్. ప్లస్ మనది ఓవర్లీ పాపులేటెడ్ ఉండడం వల్ల డార్మెటరీస్లో, క్రౌడెడ్ ప్లేసెస్లలో లివింగ్ లైవ్లీహుడ్ ఉన్న వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్ చాలా కామన్. సో ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ఇట్లా రౌండ్ రింగ్ వామ్ లాగా ప్యాచెస్ లాగా వస్తుంది. అది రాగానే చాలామంది డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వడానికి మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ వాళ్ళనే అడుగుతారు, నాకు ఇలా వచ్చింది, ఏదైనా క్రీమ్ ఇవ్వండి అని. సో వాళ్ళు వచ్చేసి ట్రిపుల్ కాంబినేషన్ క్రీమ్ ఇస్తారు. సో ఈ ట్రిపుల్ కాంబినేషన్ క్రీమ్లో అది ఒకటే క్రీమ్లో స్టెరాయిడ్ ఉంటుంది, యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్ ఉంటుంది, చాలా తక్కువ అమౌంట్లో యాంటీ ఫంగల్ ఏజెంట్ ఉంటుంది. అందుకోసమని ఇది వాళ్ళు మల్టీపర్పస్ క్రీమ్ లాగా ఇస్తారు. కాకపోతే ఇందులో ఉన్న స్టెరాయిడ్ వల్ల ఆ ఫంగస్ అనే దానికి ఇమ్యూనిటీ పెరిగిపోయి రెసిస్టెంట్ పెరిగిపోతుంది. ఎస్, పని చేయదా అంటే పని చేస్తుంది డెఫినెట్గా. ఒక టూ త్రీ డేస్ మీకు అట్లా రిలాక్సేషన్ వస్తుంది, రిలీవింగ్ అనిపిస్తుంది. కానీ ఫోర్త్ డే నుంచి అది అగ్రివేట్ అయిపోతుంది. సో మీకు ఎటువంటి ప్యాచెస్ ఏదైనా స్కిన్ పైన డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాచెస్ రాగానే కంపల్సరీ స్కిన్ డాక్టర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.